పడమర వీధి శ్రీ గంగానమ్మ అమ్మవారికి 324 మంది స్థానిక మహిళలు మహా నైవేద్యాన్ని సమర్పించారు. తలారా స్నానమాచరించి అత్యంత నిష్ఠతో అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని తయారు చేసి ఒకేసారి 324 మంది మహిళలు మహా నైవేద్యాన్ని తీసుకుని వచ్చి మేడలోని అమ్మవార్లకు సమర్పించారు. శ్రీ గంగానమ్మ, వినుకొండ అంకమ్మ, ఆది మహాలక్ష్మమ్మ అమ్మవార్లకు ఒక్కొక్కరికి 108 నైవేద్యాలు చొప్పున ముగ్గురు అమ్మవార్లకు ప్రసాదాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఏలూరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాంకు జాతర కమిటీ అధ్యక్షుడు చోడే బాలు స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం చేయించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా చోడే బాలు మాట్లాడుతూ జాతర ప్రారంభమైన నాటి నుంచి అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేయడంతో పాటు పడమర వీధి పరిసర మహిళల నుంచి వివిధ రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పించడం జరుగుతుందని అన్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, ఏలూరు నగరం సుభిక్షంగా సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
లోపల కావాలి వేగంగా నైవేద్యం పట్టుకొచ్చేవాళ్ళు మాత్రం ఎవరు రావట్లేదు. మిగతా వాళ్ళకి సహకరించాలి. దర్శనం మిగతా వాళ్ళకి స్వాగతం చోటు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. అమ్మవార్లకి జాతర సందర్భంగా పంపించండి నివేదించడానికి. ఏమండి రిటర్న్ వస్తారు గురుగారు, ఏమండి గురుగారు అట్టించాలి, అట్టించి ఎలా పక్కదారి ఇది కుదరదు అసలు. అడ్డం జరగండి అమ్మా, అడ్డం జరగదు మీరు దయచేసి. రిటర్న్ వచ్చే దారి 31 తేదీన గొర్రెల బండి, పడమరవీధి జాతర సందర్భంగా గొర్రెల బండి రాక 1వ తేదీన మహానివేదన మహాకుంభం పోసే కార్యక్రమం జరుగుతుంది. 2వ తేదీన భారీ ఊరేగింపు. భక్తులకి విజ్ఞప్తి, పడమరవీధి జాతర ముగింపు తీసుకొచ్చింది. అంగరంగ వైభవంగా జరుగుతుంది. భారీ ఊరేగింపు, బ్రహ్మాండమైన ఊరేగింపు. ఏలూరు ప్రజలు, నగర ప్రజలు, రాష్ట్ర హిందూ బంధువులందరూ కూడా అమ్మవారిని వెంటరాగా అమ్మవారిని సాగనంపే కార్యక్రమము అత్యంత వైభవంగా ఆఖరి ముగ్గు జరుగుతుంది. పూల కబురు అనే ముగ్గు రాత్రి 7 గంటలకు.
అదిరిపోయింది మేడం.
గురుకేశ్ ఎందుకు ఆపారని అర్థం కావట్లా.
ఆగండి ఆగండి ఒక్క నిమిషం. అలా సరిగ్గా పట్టుకో, ఆర్టిఫిషియల్ గా ఉంది, సరిగ్గా పట్టుకో. అది అలా పట్టుకో, అలా పట్టుకో.
ఒక గంట పెట్టాను, ఒక గంట పెట్టుకున్నాను, పెట్టుకుంటాను.
అదిరిపోయింది.
పాకర్తి జ్యోతి గారి ఆధ్వర్యంలో అమ్మవార్లకు ప్రత్యేక నివేదన కార్యక్రమం ఏర్పాటు జరిగింది.